హాయ్ అండి, welcome to Harsha real estate. మనకు ఈరోజు మంచి మామిడి తోట సేలుకు రావడం జరిగిందండి. మనకు 1 ఎకరం 50 సెంట్ల మామిడి తోట సేలుకు రావడం జరిగిందండి. 1 ఎకరం 20 కుంటలు. ఇది తెలంగాణ బిట్ అండి. మనకు తార్ రోడ్డు నుంచి ఒక 200 మీటర్లు అయితే రావాల్సి వచ్చింది. అది స్టేట్ హైవే నుంచి డైరెక్ట్ రోడ్డు ఉంటుందండి. ఒక 200 మీటర్లు ఉంటుంది. అది ఎనీ టైం కార్ వస్తుందండి. ఊరికి ఆనుకునే ఉంటుందండి బిట్టు. సాయిల్ పరంగా చూసుకున్నట్లయితే కంప్లీట్గా రెడ్ సాయిల్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, కంప్లీట్గా రెడ్ సాయిల్ ఉంటుంది. నాలుగు మూలలు సమానంగా ఉంటుందండి బిట్టు. ఈ ఎకరం కాస్ట్ మనకు 23 లక్షలు చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. 1 ఎకరం 23 లక్షలు చెప్తున్నారు. కొద్దిపాటి నెగోషియబుల్ ఉంటుందండి. ఈ ల్యాండ్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్లయితే మనం ఖమ్మం జిల్లా అండి, వేంసూరు మండలం. స్టేట్ హైవే నుంచి ఒక 200 మీటర్లు అయితే పోవాలా. అది ఎనీ టైం కార్ వస్తుంది. చుట్టూతా కంప్లీట్గా ఫెన్సింగ్ అయితే ఉందండి. మూడు పక్కల ఫెన్సింగ్ ఉంది, ఒక పక్క ఫెన్సింగ్ అయితే లేదు. టైటిల్ వచ్చేసి అంతా క్లియర్ అండి. మామిడి తోట వయసు మనకు 15 నుంచి 20 సంవత్సరాలు ఉంటాయండి. రైతు బంధు కూడా వస్తుంది. మనకు రైతు బంధు కూడా వస్తుందండి. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుంది, మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.